హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? ఈ కొత్త సంవత్సరంలో ఫస్ట్ రోజు అండి SODA బండి తీసాను నేను. ఈరోజు వ్యాపారం ఎలాగుంటుంది అన్నది ఆ వివరాలన్నీ మీకైతే వీడియో చివరిలో అయితే చెప్తానండి. మన దగ్గరకు వచ్చే మొదటి కస్టమర్లు ఎవరో, ఎంత టైం పడుతుంది అన్నది కూడా మీకైతే చూపిస్తాను. ఇప్పుడు సమయం వచ్చేసి అయితే పాదక్కువ పదకొండు అండి. నేనైతే ఇప్పుడే వచ్చానండి. రాజవరం నుండి పోతవరం దాకా రావాలి కాబట్టి నేను అయితే వినాయకుల వారి గుడి దగ్గర పెడతానండి. వెనక మూల ఉన్నదే వినాయకుల వారి గుడి అండి. చూడండి, పోతవరన్న హై స్కూల్ రోడ్డు ఎదురుకుండా ఉంటుందండి వినాయకుల వారి గుడి. ఇక్కడే మన సోడా పెట్టే ప్లేస్ అయితే ఇది వచ్చేసి మన బండే. ఇప్పుడు చుట్టూ ఉన్న లొకేషన్ మీకు అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. వెనక మూల బండి ఎదురుగుండా ఉన్న రోడ్డు అండి, హై స్కూల్ రోడ్డు పోతవరన్న. అదేవిధంగా అది వచ్చేసి రాజీవ్ కళ్యాణ్ మండపం అండి. ఇదివరకు పెళ్ళిళ్ళు అవి జరిగాయి, ఇప్పుడైతే గవర్నమెంట్ హాస్పిటల్ హాస్పిటల్ చేశారు దాన్ని. ఇదండి నేనున్న లొకేషన్ అయితే. ఇప్పుడు మనకి మొదటి కస్టమర్లు ఎవరు వస్తారన్నది అయితే చూద్దామండి. ఇదిగోండి, మనల్ని చూసి ఆపినట్టున్నారండి, ఎమ్మటే వచ్చినట్టున్నారు ఈరోజు. దేవుడి దయ వల్ల మన గురించి అనుకుంటున్నాం, చూద్దాం మన గురించో కాదో. మన గురించేనండి వస్తున్నారండి కస్టమర్లే మన దేవుళ్ళు. తినంగా అయితే మన దగ్గరికి వస్తున్నారు ఇప్పుడు వీళ్ళు సోడా కోసమే కన్ఫామ్గా.
ఏం చేస్తున్నావు మమ్మల్ని?
కా యూట్యూబ్ ఛానల్ ఉందన్నా, ఫస్ట్ కస్టమర్లు పెడదామని.
ఓకే.
మీరే ఫస్ట్ కస్టమర్లు ఈ సంవత్సరం ఇవాళ తీసా.
ఓకే.
ఏం చేయమంటారా?
చెప్పరా బాయ్.
మా స్వీట్ మా స్వీట్ అండ్ సాల్ట్ అండి.
వీళ్ళకి ఏం కావాలో అది ఇచ్చాను. ఏం కావాలి నీకు?
మాకేం తెలిసి వచ్చి ఇప్పించలేదు ఒకట తాగుతువా కానీ
స్వీట్ స్వీట్ కావాలా లేకపోతే ఏం కావాలి?
లెమన్ లెమన్ ఆరెంజ్, ద్రాక్ష, pineapple, blue mint, strawberry, sweet and salt, సుగంధ
స్వీట్ ఇచ్చేయి.
నాకు సుగంధ ఒకటి ఇయ్యండి.
సుగంధ ఒకటి, స్వీట్ ఒకటా, స్వీట్ అండ్ సాల్ట్ ఒకటి,
స్వీట్ అండ్ సాల్ట్ ఉండాలి.
స్వీట్ ఒకటి.
స్వీట్ ఒకటి.
ముఖం కూడా కనపడేలా
కొత్త సంవత్సరంలో ఏళ్ళనండి మనకి కొత్త కస్టమర్లు, ఏళ్ళే మనకి దేవుళ్ళతో సమానం. వీళ్ళైతే నలుగురు వచ్చారు. నలుగురు నాలుగు రకాలైతే చెప్పారండి. ఒకళ్ళ సుగంధ, ఒకళ్ళ స్వీటు, ఒకళ్ళ స్వీట్ అండ్ సాల్ట్, అదేవిధంగా మరొకరైతే సాల్ట్ చెప్పారు. ఇప్పుడైతే సోడాలు అయితే నేనైతే చేస్తున్నాను. మీకైతే కడ వరకు చూడండి, వీడియో అయితే చూపిస్తాను.
సుగంధ సుగంధ సాల్ట్ చేయరా ఎవరికన్నా? సాల్ట్ ఒకటా? స్వీట్ అండ్ సాల్ట్ అండి.
అయిపోయింది నాకు.
నీకేం చెప్పు?
స్వీట్ ఉన్నాయా?
స్వీటా సాల్టా రెండునా?
మళ్ళీ చేయించారా?
స్వీట్ అండ్ సాల్ట్ ఒకటి,
స్వీట్ ఒకటి.
పోతారు నన్ను ఇలా ఏమండి పోతారు నన్ను.
స్వీట్ ఒకటి, స్వీట్ అండ్ సాల్ట్ ఒకటి, స్వీట్ ఒకటి, ఒకటి సాల్ట్, అంతేనా? నాలుగేనా?
అంతే.
ఐదుగురు కనపడుతున్నారు.
అలాగే అలాగే.
నేను తాగరంట.
నాకు వద్దులే అన్న.
ఈయన తాగేది ఎదరుంది.
సరే.
ఐదు ఎవరుందా?
రాట రాపోద్దు ఇటు రావద్దు కష్టం. రాట రాపోద్దు ఇటు రావద్దు అన్నారు.
ఎటు
పేట ఏమో మరి ఎందుకన్నా అతను ఆయన వెళ్ళిపోతున్నాడు గమ్మున.
అంతే.
ఇట్లా కొంచెం క్లోజ్ అది.
సుగంధం
దా వీడియోది నేను తాగుతాను కదా. అవన్నీ చెప్పినట్టు వీడియోది.
Sweet and salt,
ఇటు చూడు నువ్వు.
sweet and salt,
స్వీటా?
sweet and salt, sweet and salt
స్వీటా?
ఏదండి అదండి అలాగే ఇచ్చండి.
ఇటు ఇచ్చే ఈయనకి ఈడేది మామ. Sweet and salt,
బాగుంటుంది కదా, నీకేమి
sweet and
నీకేనా కూడా
మగవారి కౌంటర్లో మైమరిపించే ఆఫర్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు క్యాజువల్ షర్ట్స్ లేదా రెండు ఫార్మల్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు జీన్స్ లేదా మూడు కాటన్ జీన్స్.
ఇటు పెట్టు.
Cool colour brand.
పర్లే పర్లే, ఏం కాదులే. మనం బండి పెట్టి చాలా రోజులైంది కాబట్టి ఒక్కొక్కరి కింద వస్తున్నారండి. ఇంకా నా లెక్క అయితే చాలామంది తక్కువగా వచ్చినట్టే. అయినప్పటికీ నాది చిన్న వ్యాపారం అండి. ఎవరి మీద ఆధారపడకుండా నా కుటుంబాన్ని నేను చేసే పనితోటి పోషించాలన్న ఉద్దేశంతో చేసే వ్యాపారం కాబట్టి ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా నాకైతే సంతోషమే. నాకు ఈ పని అయితే తృప్తినిస్తుంది. ఇప్పుడైతే భోజనం టైం అయిందండి. లలిత అయితే ఆవకాయి అదేవిధంగా మజ్జిగ సారు అయితే పెట్టిందండి. మనకి కస్టమర్లు వస్తుంటారు, మనం అందుకని బండి దగ్గరే భోజనం చేయాలండి. మన పక్కకి వెళ్ళి చేసామంటే ఎవరో ఒకరు వెళ్ళిపోతుంటారండి. అందుకని బండి దగ్గరే మనం కూడా నుంచునే చేయాల్సి వస్తుంది. నేను బండి దగ్గర ఉన్న ఎన్ని రోజులు వెళ్ళినా బండి దగ్గర నుంచుని బండి దగ్గరే ఉండాలండి. బండికి దూరంగా కూర్చుని వెళ్ళి తినడానికైతే కుదరదు. ఎందుకంటే సడన్మని ఎవరైనా వచ్చారంటే వెళ్ళిపోవడానికి చూస్తుంటారని బండి దగ్గరే నుంచుని తింటామండి. చాలామంది కూడా అలాగే తింటుంటారు. బండి తీస్తే నా రొటీన్ లైఫ్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. డైలీ పోతవరం వెళ్ళేటప్పుడు మన సబ్స్క్రైబర్స్ ఎవరన్నా ఉంటే ఆగండి, మన దగ్గర అయితే సోడా అయితే చాలా బాగుంటుందండి. నా బండి మొత్తం ఈరోజు ఎంత అమ్మింది, తక్కువ అమ్మినా ఫ్రెండ్స్, నేనైతే ముందే చెప్తున్నాను, ఏదో అమ్మేద్దని కాదు, తక్కువ అమ్మినా. నేనైతే ఈరోజే ఫస్ట్ తీస్తున్నా, వాతావరణం చల్లగా ఉంది. కానీ పూర్తి వివరాలు అయితే మీకైతే మొహమాట పడకుండా నేనైతే చెప్తాను చూడండి.
ఇప్పుడైతే ఇంటికి వచ్చేసానండి. ఈ రోజు అంత బండి కాడ ఎంత వచ్చినాయి అయితే మీకు లెక్క చెప్తాను చూడండి. ఒకటి, రెండు, రెండు యాభై కాంతాలండి, రెండు వందలు. కుదిరిన పెద్దడా ఈ ఇరవై కాంతలు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, ఎనిమిది, తొమ్మిది,
మెదపుకో. ఏయ్ తిట్టేస్తాడు పండేడు చూడు.
పది, పది అంటే రెండు వందలు, రెండు వందలు, రెండు వందలు, నాలుగు వందలు అండి. ఈరోజు అయితే మా బండికి అయితే నాలుగు వందలు వచ్చినాయండి. అదేవిధంగా ఫోన్పేకి నూట యాభై వచ్చినట్టున్నాయి. ఈరోజు మా కష్టార్జితం అయితే ఇంతండి. కొత్త సంవత్సరం తెరపడ్డాక ఇవాళ కదని పెట్టాం, పర్లేదండి. ఇదే బండి మీద ఇప్పుడు వచ్చిన వాటికి వంద రెట్లు ఒకే ఒకే రోజున సంపాదించిన రోజులు కూడా ఉన్నాయి. అయినా మాకు భయం లేదు. ఇక నుండి డైలీ బండి తేవడానికి అయితే ప్రయత్నిస్తాను. బాగా చల్లగా ఉన్నప్పుడు అయితే పనికైతే వెళ్తాను ఫ్రెండ్స్. వీడియో అయితే మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. అదేవిధంగా మా ఛానల్ని మర్చిపోకుండా అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను. ఈరోజు వీడియో అయితే అంతే ఫ్రెండ్స్. బాయ్.